అందరికీ నమస్కారం. రీసర్వేకి సంబంధించి మనం సార్ దగ్గర నుంచి ఒక ఆల్రెడీ కొన్ని క్వశ్చన్లు అడిగి ఒక వీడియో తీయడం జరిగింది. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఈ యొక్క రీసర్వే ప్రక్రియ కొనసాగుతుంది, అక్కడ హాజరైనటువంటి రైతులు ఏ విధమైనటువంటి సమస్యలు తలెత్తుతున్నారు, వాటికి మనకు అధికారి అధికారికంగా అధికారుల వైపు నుంచి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏవి అనేది స్వయంగా పరిశీలించడానికి మేము ఈరోజు మేము గొట్కూరు మండలం గొట్కూరు విలేజ్, కూడేరు మండలంలో గొట్కూరు విలేజ్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి సారు స్వయంగా రైతులతో మాట్లాడడము, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి విలేజ్ బౌండరీస్ను ఐడెంటిఫై చేయడము, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఒక రైతుకు సంబంధించినటువంటి ఫీల్డ్ను స్వయంగా తను పరిశీలించాలనే ఉద్దేశంతో ఇప్పుడు అక్కడికి బయలుదేరుతున్నాము. మనకు ఇక్కడ కూడేరు తహసీల్దార్ మహబూబ్ బాషా గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మనం డైరెక్ట్గా సార్ గొట్కూరుకి వెళ్ళిపోదాం సార్.
ఓకే. మన రీసర్వేలో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లా కూడేరు మండలం గొట్కూరు గ్రామంలో రీసర్వే జరుగుతూ ఉంది. ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది. మనం ఇక్కడ గొట్కూరు గ్రామంలో ఉన్నాం. ముఖ్యంగా గొట్కూరు గ్రామము నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ దూరం మనం రావడం జరిగింది. దాదాపు చాలా దూరం మనం ఈ యొక్క రాక్ పైన రావడం జరిగింది. నేను మొట్టమొదటిసారిగా చెప్పినట్లుగా రీసర్వేలో ఫస్ట్ ఏమంటే విలేజ్ బౌండరీస్ అన్ని కూడా విలేజ్ మ్యాప్ను అనుసరించి ఆ యొక్క స్టోన్స్ అన్నీ కూడా ఓల్డ్ స్టోన్స్ ఏవి ఉన్నాయో అవి, లేకపోతే ఆ పాయింట్స్ను కూడా వీళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు మనకు విలేజ్ బౌండరీ ఉంది. ఈ విలేజ్ బౌండరీ అనేది పక్కన గార్లదిన్నె మండలము కోటొంక గ్రామంకు సంబంధించినటువంటి మనకు కనపడతా ఉంది నార్త్ సైడు. కాబట్టి ఆ విలేజ్ బౌండరీ దగ్గర మనం ఉన్నాము. విలేజ్ బౌండరీ స్టోన్ ఇది ఇప్పుడు కూడా బై జంక్షన్ స్టోన్ అని చెప్పడం జరుగుతుంది. అక్కడ క్లియర్గా ఆ యొక్క మార్క్ అంతా ఉంటుంది. రాయి మీద ఏ విధంగా మార్క్ ఉంటుందో ఇక్కడ స్టోన్ ఉంది కాబట్టి ఈ స్టోన్ రాయి మన రాక్ మీదనే ఈ రాయి మీద ఇది చెక్కడం జరిగింది.
శాసనం అంటారు.
శాసనం అంటారు దీన్ని. దీంట్లో పక్కన రెండు ఉందంటే బై జంక్షన్. మూడు గ్రామాలను కలిపే బౌండరీ పాయింట్ను, గ్రామ బౌండరీ పాయింట్ను మనం ట్రై జంక్షన్ కూడా అంటాము.
బౌండరీ
ఇది చాలా important. First outline of the village అనేది ఈ యొక్క మ్యాప్ ద్వారా చేస్తా. దీనికి లాంగిట్యూడ్ లాటిట్యూడ్ను కూడా మనము జతచేర్చడం జరిగింది. సో ఈరోజు రోవర్ ద్వారా ఈజీగా మనం రావడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే ఏ లాంగిట్యూడ్ లాటిట్యూడ్లో ఇది ఉందని చెప్పి తెలుసుకొని ఆ రోవర్ ద్వారా అదే నావిగేట్ చేస్తూ ఈజీగా మనం ఇక్కడికి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పినట్లుగా రీసర్వేలో ప్రతి ఒక్క not only ఇది కాదు, నేను చెప్పాను విలేజ్ అంతా కలిపి మనము దాదాపుగా రెండు వందల రెండు వందల యాభై ఎకరాలు కలిపి ఒక బ్లాక్గా ఏర్పాటు చేశారు.
అనంతపురం నుంచి కూడా రావచ్చు.
ఖండం అనేవాళ్ళు పాతము అది. సో ఆ విధంగా బ్లాక్స్ చేసుకొని ఆ బ్లాక్ కూడా బౌండరీస్ చేయడం జరిగింది. ఆ బ్లాక్ బౌండరీస్ను కూడా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ఉంది. అదేవిధంగా సర్వే నెంబరు బౌండరీస్ను కూడా వీళ్ళు లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ తోటి అనుసంధానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా అనుభవం ప్రధానం. అనుభవ ప్రధానమైనటువంటి ప్రతి ఒక్క రైతు యొక్క అనుభవాన్ని ఒక ల్యాండ్ పార్సల్గా తీసుకొని దాని యొక్క లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ప్రతి ఒక్క మూలకు లాంగిట్యూడ్ లాటిట్యూడ్ చేసి ఆ పటం వచ్చేటట్టుగా చేస్తారు. సో పటం రావాలంటే ముఖ్యంగా అన్ని మూలలను మనము ఖచ్చితంగా పాయింట్స్ను మనము పిక్ చేయాల్సి ఉంటుంది. అందువల్ల ఇది మొట్టమొదటిసారిగా అవుట్లైన్ బౌండరీని మనం పిక్ చేయడం. గుట్కూరు గ్రామంలో మనం ఉన్నాం. ఇప్పుడు రీసర్వే టీంతో ఉన్నాం. ఇక్కడ తహసీల్దార్ ఉన్నారు మనతో పాటు, మహబూబ్ బాషా. అదేవిధంగా resurvey D T mobile magistrate, resurvey D T ఇంకొకరు పర్యవేక్షణ చేస్తున్నారు, వారు ఉన్నారు. మండల సర్వేయర్ ఉన్నారు, విలేజ్ సర్వేయర్ ఉన్నారు, విలేజ్ సర్వేయర్ విఆర్ఓ ఉన్నారు, అందరూ కదా, గ్రామస్తులు కూడా. మొట్టమొదటిసారిగా చెప్పినట్లుగా విలేజ్ మ్యాప్ ఇది. ఇది విలేజ్ మ్యాప్. విలేజ్ మ్యాప్లలో మనం చూస్తే అక్కడక్కడ మూలలు ఉన్నాయి. ఈ మూలలను ఏం చేశారంటే వీళ్ళు రాళ్ళు ఉన్నాయి, స్టోన్స్, ఓల్డ్ స్టోన్స్ అంతా ఐడెంటిఫై చేశారు. మనము ఈ పాయింట్ దగ్గర ఉన్నాం, అంతే కదా.
Yes.
ఇది బై జంక్షన్ స్టోన్, అంటే రెండు గ్రామాలు కలిపే స్టోన్ కాబట్టి మూడు గ్రామాలు కలిపితే ట్రై జంక్షన్ అంటాం కాబట్టి ఇక్కడ ఇది.
కలిపి ట్రై జంక్షన్ అవుతుంది సార్.
సో ఇప్పుడు మనకు
ఆ సింబల్
నార్త్ ఎక్కడ,
ఈ పొజిషన్లో ఉంది ఇది
నార్త్ ఏది?
ఇది సార్.
సార్.
ఇదే. సో నార్త్ వైపు కోటంక అనే గ్రామం ఉంది,
ఉంది.
Yes sir.
Garladinne మండలం కోటంక గ్రామం ఉంది, అంతే కదా.
Kotanka. Yes sir.
So ఇది, సో అక్కడ కనపడుతుంది కదా, అదే కదా
అవును సార్.
Kotanka సచివాలయం.
కోటంక గ్రామం. ఓకే, సో మనం స్టోన్ ఇది, this is the stone, ఓకేనా.
By junction
rock marks.
Rock
so rock mark ఉంది, రాక్ మార్క్లో రెండు అని ఉంది కదా, అది బై జంక్షన్ అట్లుగా.
అవును,
This is the stone పైన ఎప్పుడు కూడా ఇట్లాగే ఉంటుంది, బై జంక్షన్ స్టోన్.
సర్కిల్ వేసి ప్యారలల్ లైన్స్ ఉంటాయి సార్.
ఈవెన్ రాయి ఉన్నా కానీ ఇట్లాగానే ఉంటుంది.
ఇలాగానే ఉంది.
అయితే ఈ ఇక్కడ ఇది కరెక్టా కాదా అనేది మనం ఇప్పుడు మనం ప్రూవ్ చేసుకోవచ్చు కదా.
అవును సార్, చేసుకోవచ్చు.
ఎలా ప్రూవ్ చేసుకోవచ్చు? ఇప్పుడు మీరు చెప్పారు ఇక్కడికి తీసుకురావడానికి మనకు నావిగేట్ చేసింది ఇక్కడ అనేది చెప్పారు కదా, అక్కడ నుంచి వచ్చాం, చాలా దాదాపు రెండు కిలోమీటర్ల నుంచి మనం వచ్చాము.
అవును సార్, అవును సార్.
ఇక్కడికి కరెక్ట్గా మీరు తీసుకొని వచ్చారు, అది నావిగేట్ చేసింది. ఎలా నావిగేట్ చేసింది?
అంటే దానికి లాంగ్ ప్లాట్ ఉంది సార్, ఉంటాయి.
దీనికి లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ఉంది. సో ఇది ఏ లాంగిట్యూడ్ లాటిట్యూడ్లో ఉంది అనేది మీకు తెలుసు.
తెలుసు.
సో ఇక్కడికి మీరు ఈజీగా ఆ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ఫిక్స్ చేశారు కాబట్టి లాంగిట్యూడ్ లాటిట్యూడ్ను బట్టి ఈజీగా రాగలిగారు.
నార్తింగ్ ఈస్టింగ్ ఉంటాయి సార్ మనకి. సార్.
సో ఈ విధంగా ఏవైతే స్టోన్స్ ఉన్నాయో విలేజ్ స్టోన్స్, అక్కడికి ఈజీగా మనం వెళ్ళొచ్చు, కరెక్టా?
తెలుగు సార్.
ఎస్.
సో ఫస్ట్ మీరు ఏం చేస్తారు, రీసర్వే స్టార్ట్ చేసేటప్పుడు విలేజ్ బౌండరీస్ను మనం అన్ని కూడా పిక్ చేసుకుంటారు, కరెక్ట్ కదా?
ఫిక్స్ చేసుకుంటాం సార్. అవును సార్.
లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అన్ని చెక్ చేసుకుంటారు.
Yes sir.
రాయి కూడా మనకు కనపడింది, స్టోన్, పాత స్టోన్ కూడా కనపడడం జరిగింది. పాత స్టోన్కు మనకు ఆ యొక్క యారో కూడా కనపడుతుంది మీకు. ఒక్కసారి యారో, ఆ యారో అన్నమాట అది ఇటుపక్క యారో బాగా కనపడతా ఉంది.
రాలేదు.
సో ఇది ప్రభుత్వ భూమి మనకు కనపడడం జరిగింది. ఈ ప్రభుత్వ భూమి యొక్క బౌండరీ కూడా మనం ఈరోజు ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఈ రోవర్ పెట్టినప్పుడు అది ఆటోమేటికల్లీ దాని యొక్క అక్షాంశ రేఖాంశాలు
ఈ ఓఎస్ది దీంట్లో ట్యాప్ మనం స్టోర్ చేసుకుంటాం సార్.
ఆటోమేటిక్
ఆటోమేటిక్గా సార్ మనకి ఇక్కడ పాయింట్.
చూపిస్తుంది కదా, ఇది అక్షాంశాలు రేఖాంశాల.
అవును సార్. ప్రతి ఒక్క పాయింట్ మన డేటాబేస్ ఉంటుంది సార్ దీంట్లో.
యా
ప్రతి పాయింట్కి మనకి నార్తింగ్, ఈస్టింగ్, లాంగిట్యూడ్, లాటిట్యూడ్ ప్రతి ఒక్క పాయింట్ ఉంటుంది సార్. మొత్తం డీటెయిల్స్ అంతా ఒక ఈ పాయింట్ ఒక డీటెయిల్స్ మొత్తం అంతా మనకి లిస్ట్ లిస్ట్ ఉంటుంది సార్. మొత్తం ఎప్పుడు తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు, మనకి ప్రతి ఒక్కటి ఉంటుంది సార్.
ఎస్ ఓకే, ఏ టైంలో తీసుకున్నారు అన్నీ వచ్చేస్తుంది.
అది కూడా అన్నీ వచ్చేస్తాయి సార్ ప్రతి ఒక్కటి.
సో లాంగిట్యూడ్ ఏంటి, లాటిట్యూడ్ ఏంటి, ఈజీగా మీకు ఇంక ఇది పర్మనెంట్గా ఉండిపోతుంది.
ఈ ఈస్టింగ్, నార్తింగ్.
సో ఇట్లా ప్రతి ఒక్క మూల దగ్గర మీరు చూసుకుంటారు. సో ఓఆర్ఐ ఇమేజెస్కు సంబంధించి ఈ యొక్క టైల్స్ అనేటివి వచ్చాయి. ఈ పొలానికి సంబంధించిన టైల్స్ వాళ్ళు ఆ ఏరియాకి సంబంధించిన టైల్స్ తీసుకొని వచ్చారు ఓఆర్ఐ ఇమేజెస్. దాంట్లో ఈ యొక్క ప్రస్తుతం ఉండే పొలాన్ని ఆల్రెడీ దీంట్లో మార్క్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ముందుగానే చెప్పినట్లుగా వాళ్ళకు నోటీస్ ఇచ్చేసి ఈ రోజు ఈ టైంలో ఈ విధంగా ఉండమని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం చూసిన పొలము ఇది మూడు వందల ముప్పై రెండు సర్వే నెంబరు. ఈ మూడు వందల ముప్పై రెండులో నలుగురు రైతులు ఉన్నారు. ఈ నలుగురు రైతులు ఇక్కడ నల ఉన్నారు. వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం చెప్పినందువల్ల వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు వాళ్ళ యొక్క అనుభవం యొక్క బౌండరీస్ ఇక్కడ చూపించడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా వాళ్ళ అనుభవ ప్రకారంగా బౌండరీస్ను చేసి దీంట్లో కూడా మార్క్ చేయడం జరుగుతుంది కదా. దీంట్లో కూడా అవన్నీ చేసేసి మార్క్ చేయడం జరుగుతుంది. చేసి దాని తర్వాత మళ్ళీ ఇవన్నీ కొలతలు వేసిన తర్వాత ఆ వెక్టరైజేషను ఇవన్నీ కూడా అక్కడ ఆఫీసులో కంప్యూటర్లో చేయడం, ల్యాప్టాప్లో కానీ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు రైతులు ఇక్కడ ఉన్నారు. పెద్దాయన మీకు ముందుగానే చెప్పారు కదా, మీ పేరేం పేరు? నారాయణ. సో మీకు ముందుగానే చెప్పారు, ఇక్కడ ఈ పొలంలోనే మీకు ఉంది కదా పొలం. మీ పేరు? హనుమంతరెడ్డి. సో మీ పొలం కూడా ఇక్కడ ఉంది. అదే నీ పేరు? మల్రెడ్డి. సో మీ పొలం కూడా ఇక్కడ ఉంది. మీ పేరు? ఆంజనేయులు. మీది కూడా ఉంది. ఇప్పుడు ఉండే ఇది ఆముదం వేసింది మీదేనా?
ఇప్పుడు ఇది మాదే సార్. ఇది మాదే.
Okay, good. So కాబట్టి ఇది నలుగురు రైతులు ఉన్నారు. మీకు ముందే చెప్పడం జరిగింది, నోటీస్ ఇవ్వడం ఇక్కడ ఈరోజు జరుగుతుందని చెప్పారు. ఓకేనా? సో ముఖ్యంగా ఏంటంటే ఇంతవరకు మీకు పాస్ పుస్తకాలు ఎప్పుడో ఇచ్చినారు ఎనభై తొమ్మిది తర్వాత, కానీ అప్పుడు కొలతలు వేసారా?
మీ పొలాలకి ఎప్పుడైనా కొలతలు వేసారా?
కొలతలు వేసి పట్టాలు ఇచ్చినాక ఆడికి పోతే బొక్కలు ఇచ్చినారు.
అంతే, కొలతలు వేయలేదు కదా కదా మనం ఏదైనా ఒక చక్కెర కొనాలన్నా, బియ్యం కొనాలన్నా, ఏది కొనాలన్నా ఏం చేస్తాము?
కొలతలు వేయలేదు. లేదు
ఒక కేజీ అన్నా కొలత వేసుకొనే కదా తీసుకుంటాం. పొలాన్ని మనం ఎప్పుడైనా కొలతలు వేసుకున్నామా? ఎంత ఉంది ఏం తెలియదు కాబట్టి అర్థమైందా?
లేదు సార్, మేమేం చూడలేదు సార్.
సో మొట్టమొదటిసారిగా మీ పొలానికి ఏం చేస్తున్నారంటే కొలత వేసేసి మీకు ఎంత అనుభవం ఉంది, ఎంత హక్కు ఉంది అన్నీ చూసి మీ యొక్క పొలానికి ఒక హద్దులు నిర్ణయించి ఆ హద్దులో సంబంధించిన మ్యాప్ తయారు చేసేసి మీకు ఆ మ్యాప్లో మీరే హక్కుదారుడుగా గుర్తించి మీ పేరు.
మేమేం
దీని ముందు మీ మీ పొలానికి సబ్ డివిజన్ లేదు, మీ పొలంకు సబ్ డివిజన్ వచ్చేస్తుంది, దాన్ని ఎల్పిఎం నెంబర్ అంటారు. చేసి మిమ్మల్ని హక్కుదారుగా చేసి ఆర్ఎస్ఆర్లు పంతొమ్మిది వందల ఐదులో ఎవరెవరో పేర్లు ఉంటాయి, అర్థమైందా? ఇప్పుడు ఆర్ఎస్ఆర్లో ఎవరి పేరు ఉంటుంది? మీ పేరు వస్తుంది. అర్థమైందా? ఇప్పుడు మీరు నలుగురు పేర్లు ఆర్ఎస్ఆర్లో మీ పొలాలకు వస్తుంది.
ఓకే ఓకే ఓకే,
కరెక్టా కదా? మంచిదేనా కదా?
మంచిది
మరి ఇది కొలత కొలచడం కూడా మంచిదే కదా?
మంచిది,
ఎందుకంటే ఏదో ఒక రోజు మనకు తెగిపోవాలా, అర్థమైందా?
దిగిపోవాలా
ఒక్కసారి ఈ కొలత కొలిస్తే మీరు చూసినారా అక్కడ రాయి ఎట్లా కనబడింది?
చూడాలి
లాంగిట్యూడ్. దీని యొక్క మూలలు కూడా మీ ప్రతి ఒక్క పొలానికి ఉండే మూలలంతా ఏం చేస్తారు? లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అని చెప్పేసి ఇప్పుడు దాంతో మీకు వేస్తారు. ఎవరు కూడా రేపు పొద్దున రాయి జరిపే రాయి జరిపినా మనం కనుక్కోవచ్చు, భూమి జరిగినా కానీ మీ ఎవడన్నా వచ్చినా కానీ కనుక్కోవచ్చు.
కనుక్కోవచ్చు.
మీ పొలం ఎక్కడికి ఏది జరిగినా ఈ రోజు మాది రికార్డు పోయింది అనే దానికి ఆన్లైన్లో అన్నీ ఇవన్నీ ఉంటాయి. ఇంకా వందలు కాదు వేల సంవత్సరాలైనా మీ హద్దులు అనేవి అట్లే ఉండిపోతాయి. ఆ మూలలు అవన్నీ ఉంటాయి, ఈజీగా రావచ్చు మీ మూల దగ్గరికి. అర్థమైందా?
అంతే
దీని ముందు ఎప్పుడైనా కానీ ఒక రాయి కనుక్కోవాలంటే ఎంత కష్టం చెప్పు. ఇప్పుడు మీ మీ పొలానికి రాయి లేకున్నా కానీ ఆ మూల దగ్గరికి మీ దగ్గరికి రావచ్చు.
సార్ అనంతపురం నుంచి ఆ రాయి కనుక్కునేకి కంప్యూటర్ పెట్టుకొని వచ్చినాడు.
అర్థమైందా?
ఆ?
ఈజీ అయిందా లేదా చెప్పు.
ఈజీ పోడు పోడు అడిగేవాడు
డైరెక్ట్గా అడిగే పోయినావా లేదా?
ఆడికి పోయినాము.
ఎవరు ఏమైనా కష్టపడ్డావా మనం? సో ఇప్పుడు ఉండే టెక్నాలజీలో ఇది మంచిది. రెండవది, చైన్ లాగేసి మీ పొలాన్ని కొలిస్తే పది మంది కొలిస్తే పది రకాలైనటువంటి ఇది వస్తుంది.
వస్తారు
ఇప్పుడు నువ్వు రోవర్ అని ఉంది, ఎక్కడ అది రోవర్ పెట్టుకొని మీ ఏం చేయనక్కర్లే, మీ పొలాల దగ్గర మూలల దగ్గర ఇది పెట్టేస్తావు. పెట్టేసి ఆటోమేటికల్లీ మీ పొలం మ్యాప్ వచ్చేస్తుంది. మ్యాప్ వచ్చేస్తుంది, ఎంత పొలం అనేది కూడా వెంటనే చెప్పేస్తుంది. నువ్వు వెయ్యి సార్లు చేయి అదే వస్తుంది తప్పితే ఒక్క ఇంచు కూడా మార ఎక్కువ తక్కువ
పరికరాలు పరికరాలు అట్లా సహకరించినారు కాబట్టి మంచి,
వచ్చింది. మంచిదే కదా ఇప్పుడు.
పరికరాలు కాదు, ఇది అయిపోయినాక మళ్ళీ సెల్ ఉంది
చాలా మంచి,
టెక్నాలజీ.
సార్, సెల్ టెక్నాలజీ వచ్చింది.
చాలా మంచిది
రేపు పొద్దున నువ్వు చాలా మంది మీరు ఏం చేస్తున్నారంటే ఎక్కడికైనా పోవాలంటే మీరు ఏం చేస్తారు, రూట్ మ్యాప్ వేసుకుంటారు కదా.
సెల్లుతో నుంచి మొత్తం మన
మీ పొలానికి రూట్ మ్యాప్ వేసుకొని రావచ్చు.
చూపించుకోండి.
మీ ఎవరైనా పిల్లలు అమెరికాలో ఉంటే అమెరికా ఉండేవాడు వచ్చినా అనుకో, నా పొలం ఏంటంటే నువ్వు చూపించనక్కర్లే, నీ పొలానికి డైరెక్ట్గా వచ్చేసి ఇది నాదని చెప్తాడు. మీరు ఎట్లా తెలుసు అంటే ఉంది కదా, ఇవన్నీ కూడా
వచ్చినాయి
శాటిలైట్ ద్వారా నావిగేషన్ చేసి
శాటిలైట్ ద్వారా అవన్నీ అనుసంధానం చేస్తున్నారు. ఇది మన అందరికీ
జీటీ నోటీస్ సార్ ఇది. ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఫిఫ్టీన్ సార్, ఫామ్ ఫిఫ్టీన్లో మనం గ్రౌండ్ ట్రూతింగ్ అని రైతుకి ఇస్తాం సార్ నోటీస్.
ఫారం పదై ఫిఫ్టీన్లో గ్రౌండ్ ట్రూతింగ్ జరుగుతూ ఉంది.
ఆ నోటీస్లో డేటు, ఆ టైమింగ్ అటెండ్ కమ్మని సర్వే నెంబరు ఆధారం చేసుకొని నోటీస్ ఇస్తాం సార్.
ప్లేన్లో ఉన్న వివరాలను ఆధారం చేసుకొని ఇస్తారు.
ఆ నోటీస్ ఆ నోటీస్ ఇచ్చిన తర్వాత మనం ఇలా హాజరు పట్టిక తీసుకుంటాం సార్.
సో
వచ్చిన వాళ్ళకు ఆ రోజు ట్వంటీ త్రీ ఎవరైతే వచ్చారో వాళ్ళ పేర్లు వాళ్ళందరూ హాజరు పట్టిక తీసుకుంటాం
సో దీంట్లో ఏ రోజు ఏ తేదీనా ఏ సర్వే నెంబర్లు అనేది దీంట్లో ఉంది క్లియర్గా. సో ఆ యజమాని ఎవరు ఇవన్నీ కూడా ఇచ్చారు.
ఎస్ సార్,
సో వారి సంతకాలు కూడా తీసుకున్నాం.
తీసుకుంటాం,
సో ఏ సర్వే చట్టం ప్రకారంగా ఇది ఇస్తున్నాము, మీరు యజమానులు మీ యొక్క సరిహద్దులు అవన్నీ చూపించి తగు సమాచారం అంతా కూడా మీరు రెడీగా పెట్టుకొని మాకు సహకరించమని చెప్పి ఇస్తున్నటువంటిది, అంతే కదా.
ఇస్తా ఇస్తున్నట్టు
సో గ్రౌండ్ ట్రూతింగ్ అప్పుడు మీరు ఇస్తారు.
గ్రౌండ్ ట్రూతింగ్ అప్పుడు ఇస్తున్నాం సార్. వచ్చిన తర్వాత వాళ్ళతో ఇట్లా అటెండెన్స్ తీసుకుంటాం సార్. అటెండెన్స్ తీసుకున్న తర్వాత వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ మేము వాళ్ళ యొక్క ఫోటోను, వాళ్ళ యొక్క ఆధార్ number, వాళ్ళ యొక్క పట్టాదారు passbook, phone number, వాళ్ళ Caste, photo, next వచ్చేసి డీ ఫారం అయితే డీ ఫారం పెట్టారు సార్.
గ్యాదర్ Aadhaar number, phone number, photo. సో ఆ యొక్క యాజమాన్య హక్కు ఉండేది ఏదైనా కానీ తీసుకుంటారు అంతే.
హక్కు ఉందని తీసుకుంటాం సార్. అలాగే ఒకవేళ చుక్కల భూమి అయితే కూడా ఆర్హెచ్, ఈసీను అవి తీసుకుంటున్నాం సార్. ఒకవేళ ఎన్ఓసి వచ్చింటే ఎన్ఓసి కాపీ కూడా తీసుకుంటున్నాం సార్. అలా తీసుకున్న తర్వాత మేము మళ్ళీ ఇంకా రైతు వారీగా అటెండెన్స్ షీట్ తీసుకున్న తర్వాత రైతు వారీగా వాళ్ళ చుట్టూ నాలుగు హద్దులు చూపించిన మేరకు సర్వే స్టార్ట్ చేస్తాం సార్. సార్ ముందుగా మేము రీసర్వే మొదలు పెట్టేటప్పుడే ఈ గ్రామానికి సంబంధించిన రైతులందరి దగ్గర నుంచి ఒక ఫోన్ నంబర్స్ కలెక్ట్ చేసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశాం సార్. ఈ గ్రూప్లో ప్రతి రైతు యొక్క ఫోన్ నంబర్తో పాటు భూమి ఉన్న ప్రతి రైతు వివరాలు ఉన్నాయి సార్. వాళ్ళ యొక్క భూములు ఏ రోజు కొలుస్తామని ముందు మూడు రోజుల ముందుగానే వాళ్ళకి నోటీస్ వాట్సాప్ ద్వారా జారీ చేస్తున్నాము. అట్ the same time మా గ్రామ నౌకరు ద్వారా వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళి రైతులకు సర్వే జారీ నోటీస్ జారీ చేసేసి ఇప్పుడు మనం ఈ రైతుకు సంబంధించి గత అప్పుడు ఇందాక అక్కడ ఒక సర్వే నంబర్కి సంబంధించిన స్టోన్ పాయింట్ తీసుకున్నాం.
తిరుగు పెద్ద.
ఇక్కడ రెండో పాయింట్ తీసుకుంటున్నాము. ఇది కూడా ఓల్డ్ స్టోనే. ఈ రైతుకు సంబంధించిన భూ హద్దులు ఇద్దరి మధ్యలో ఉన్న హద్దుని రైతు చూపించిన హద్దుని మనం ఇప్పుడు కలెక్ట్ చేస్తున్నాము. ఈ పాయింట్స్ అన్నీ కూడా మనం రోవర్ ద్వారా తీసుకొని క్యూజిఎస్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్ ఫీడ్ అవుతుంది ఇక్కడ పెడితేనే. ఆ ఆ పాయింట్ని మనం ఫిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ రైతు యొక్క ఇంకో పాయింట్ దగ్గరికి మనం వెళ్తాం. ఇదే కదా పెద్దయినా నీది హద్దు నీట్గా కదా. మూడో పాయింట్, ఇది రైతు యొక్క మూడో పాయింట్. ఇక్కడ రైతు చూపించిన దాన్ని హద్దు మేరకు తన దగ్గర ఈ మూడో పాయింట్ కలెక్ట్ చేస్తున్నాము. అలాగే నాలుగో పాయింట్ కూడా కలెక్ట్ చేసేసి ఈ రైతు యొక్క మొత్తం బౌండరీ కూడా మనం ఫిక్స్ చేయొచ్చు.
ఇలా మొత్తం ఒక రైతు యొక్క నాలుగు బా నాలుగు యొక్క హద్దులు తీసుకున్న తర్వాత అది క్యూజిఎస్లో వేసుకొని ఆ రైతు యొక్క విస్తీర్ణం మనకు తెలుస్తుంది. ఈ విధంగానే ఇదే విధంగానే ప్రతి ఒక్క రైతుది కూడా మేము మా గొట్కూరు గ్రామంలో ప్రతి రైతు యొక్క పొలాన్ని నాలుగు వైపులా రైతు చూపించిన హద్దు మేరకు ఇప్పుడు జీటీలో భాగంగా మేము పాయింట్స్ కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దీన్ని అలాగే క్యూజిఎస్ చేసేసి రైతు యొక్క విస్తీర్ణాలని తెలుపుతూ మరియు వీళ్ళకి నైన్ టూ నోటీస్ కూడా ఇస్తున్నాము.
సాగు వివరములను గ్రామ సర్వేయర్ వారు రోవరు అను పరికరంతో కలెక్ట్ చేసుకుంటారు. ఇప్పుడు మనం చూడొచ్చు స్క్రీన్ మీద ఒక సర్వే నెంబర్ ఎందుగల రైతులు ఉన్న సాగులో ఉన్నటువంటి విధముగా ఆ పాయింట్లను మనము కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా కలెక్ట్ చేసిన జియో కోఆర్డినేట్స్ను సిఎస్వి డేటా రూపంలో క్యూజిఎస్ క్యూజిఐఎస్ అను సాఫ్ట్వేర్ మాధ్యమం ద్వారా ఓఆర్ఐ అంటే ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్ మీద మనము ఇంపోర్ట్ చేసుకుంటాము. ఇప్పుడు మనకు కనిపిస్తుంది అదే ఓఆర్ఐ మీద ఆ సిఎస్వి డేటాను మనము ఇంపోర్ట్ చేసుకుని ఉన్నాము. ఇంపోర్ట్ చేసి క్యూజిఐఎస్ సాఫ్ట్వేర్లో వెక్టరైజేషన్ చేస్తాము. వెక్టరైజేషన్ ఇదివరకు మేము చేసి ఉన్నాము, మీకు ఇప్పుడు చూపిస్తున్నాము. ఈ వెక్టరైజేషన్ ప్రక్రియలో భాగంగా ఏదైతే పొలం సర్వే చేసి ఉన్నామో ఆ సర్వే నెంబరును పూర్వపు బ్రిటిష్ కాలం నాటి ఏదైతే ఎఫ్ఎంబి ఉంటుందో, సర్వే స్కెచ్ ఉంటుందో దాని ప్రకారంగా రీఫిక్స్ చేసుకొని ఆ సర్వే నెంబరు ఎందుగల మిగతా రైతుల యొక్క విస్తీర్ణాలు కూడా లెక్క కడతాం వెక్టరైజేషన్ ప్రాసెస్లో. ఈ విధంగా వెక్టరైజేషన్ తర్వాత ప్రతి రైతు యొక్క విస్తీర్ణంలో క్యూజిఎస్ సాఫ్ట్వేర్ నందు కనిపిస్తాయి. ఒకసారి ఇప్పుడు మనం చూడొచ్చు, క్యూజిఎస్ సాఫ్ట్వేర్లో వెక్టరైజేషన్ చేసి ఉన్నాము. చేసిన తర్వాత ఇక్కడ ఒక రైతు యొక్క భూమిని మనం వెక్టరైజేషన్ చేసాము. అక్కడ మధ్యలో కనిపిస్తుంది ఆయన యొక్క గట్ల మేరకు విస్తీర్ణం కనిపిస్తుంది.
ఒకవేళ రైతులు ఎవరన్నా విస్తీర్ణాల్లో తేడా ఉంటే ఆ రైతులకి గ్రౌండ్ వ్యాలిడేషన్ నోటీస్ కూడా ఇచ్చి మరీ ఒకసారి సర్వే చేసేసి ఫైనల్గా నైన్ టూ నోటీసులు అనేవి తయారు చేసేసి గ్రామ సభ ద్వారా ఇస్తాము. ఈ నైన్ టూ నోటీస్లో కూడా వాళ్ళకి ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే కూడా మళ్ళా మొబైల్ మేజిస్ట్రేట్ దగ్గర అప్పీల్ చేసుకోవచ్చు అనే అవకాశాన్ని కూడా వాళ్ళకి కల్పిస్తాము. ఆ అప్పీల్ మేరకు మళ్ళా మండల సర్వేయర్ గారిని పంపించి మరీ అగైన్ ఈ యొక్క సర్వే హద్దులను ఈ తీసుకొని ఫైనల్గా ఒక ఆర్డర్ అనేది పాస్ చేస్తాము. ఆ ఆర్డర్ అనేది ఫైనల్ అవుతుంది. ఆ ఆర్డర్ పైన ఏదైనా అబ్జెక్షన్ ఉంటే కూడా మళ్ళీ వాళ్ళు అప్పీల్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మేము అన్నీ కలెక్ట్ చేసుకొని క్యూజిఎస్ వర్క్ చేసేసి ఫైనల్గా డిఎల్ఆర్ డ్రాఫ్ట్ ల్యాండ్ రిజిస్టర్ అని తయారు చేస్తాము. ఆ తయారు చేసిన రిజిస్టర్ను కూడా మేము మళ్ళా గ్రామ సభలో రైతు వారీగా చదివి వినిపించి తర్వాత ఫైనల్ ఆర్ఓఆర్ అని ఆ డ్రాఫ్ట్ని ఫైనల్ ఆర్ఓఆర్ అంటే పదహైదు రోజుల తర్వాత ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే తీసుకొని, ఎలాంటి అబ్జెక్షన్ రాకపోతే ఫైనల్ ఆర్ఓఆర్గా మేము దాన్ని ప్రకటిస్తాము. అప్పటి నుంచి ఫైనల్ ఆర్ఓఆర్ అనేది రీసర్వే తర్వాత మనకు అప్డేటెడ్ రికార్డ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా రీసర్వే అనేది మనం చాలా పకడ్బందీగా రైతు సమక్షంలోనే, రైతు ఆమోదంతోనే చేస్తున్నాం.